ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. శుభ సమయం లేదు, దుర్ముహూర్తం ఉదయం 8:25 నుంచి ఉదయం 9:15 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:38 నుంచి మధ్యాహ్నం 2:16 వరకు. ఆగస్టు 22 శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉదయం 11:59 వరకు ఉంది. ఆ తర్వాత అమావాస్య తిథి వచ్చింది. అలాగే నక్షత్రం రోజంతా అశ్లేష నక్షత్రం ఉంది. శుక్రవారం ఆశ్లేష నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. అంటే ఎవరైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళిన, ముఖ్యమైన ప్రయాణాలు చేసిన మృత్యుయోగం వల్ల వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. దెబ్బలు గాయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటకు వెళ్లే ముందు ఒక స్పూన్ పెరుగు, కొద్దిగా తేనె, కొంచెం పంచదార వీటిని నోట్లో వేసుకొని వెళ్ళండి. అప్పుడు మృత్యుయోగం ఉన్న ఆపమృత్యు దోషాలు ఉండవు. వాహన ప్రమాదాలు ఉండవు, దెబ్బలు గాయాలు ఉండవు. ప్రయాణాలు విజయవంతమవుతాయి. అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాలు స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడు ఇంట్లో ఉన్నాడు. ఇది టెక్స్టైల్ బిజినెస్ వాళ్లకి యోగం అని చెప్పాలి. టెక్స్టైల్ లేడీస్ ఎంపోరియం, బోటిక్ లాంటి వ్యాపారాలు బ్రహ్మాండమైన లాభాలు పొందవచ్చు. సినిమా, టీవీ రంగాల్లో, సంగీత, నాటి రంగాల్లో కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవటానికి శుక్రుడి కర్కాటక క్షేత్ర స్థితి యోగిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి, దంపతుల మధ్య అన్యోన్యత పెరగడానికి కూడా శుక్రుడి స్థితి విశేషంగా యోగిస్తుంది. అలాగే ఆశ్లేష నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు కర్కాటకంలో చంద్రుడు ఇంట్లో శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యారంగం, ఉద్యోగరంగం, వ్యాపారంగం ఈ మూడు రంగాల్లో ఉన్నవాళ్లు కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో వాళ్లకి కొద్దిగా వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం ఉంది. ఆశ్లేష నక్షత్ర బలాన్ని బట్టి మంత్రవిద్యలు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. గురువు దగ్గర మంత్రం తీసుకోవటానికి ఆశ్లేష మంచి నక్షత్రం. అలాగే ఇటుక బట్టేలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు చేసుకోవడానికి కూడా ఆశ్లేష మంచిది.
వినోద కార్యక్రమాల్లో పాల్గొనటానికి నక్షత్రం మంచిది. సర్జరీలు చేయడానికి, చేయించుకోవడానికి అంటే ఆపరేషన్ చేసుకోవడానికి ఆశ్లేష మంచి నక్షత్రం. అలాగే ఒక్కొక్కసారి కొన్ని మాయోపాయంతో కూడిన పనులు చేయాల్సి వస్తుంది. అలా మాయోపాయంతో కూడిన పనులు చేసి సక్సెస్ సాధించడానికి కూడా ఆశ్లేష నక్షత్రం యోగిస్తుంది. అలాగే బ్యాడ్మింటన్, హాకీ లాంటి విద్యలు నేర్చుకోవడానికి కూడా అశ్లేష నక్షత్రం యోగిస్తుంది. గణిత విద్యలు, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవటానికి ఆశ్లేష మంచిది. గ్యాంబ్లింగ్లో ఇన్వెస్ట్మెంట్లు చేయటానికి కూడా ఆశ్లేష మంచిది. అంటే ఆన్లైన్ ట్రేడింగ్ చేసుకోవటానికి, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టడానికి, స్పెక్యులేషన్ రేట్ తక్కువ ఉన్నప్పుడు సరుకు కొని రేటు వచ్చాక అమ్మటానికి కూడా ఆశ్లేష నక్షత్రం మంచిది. రియల్ ఎస్టేట్ డీల్స్కి ఆశ్లేష నక్షత్రం మంచిది. అంటే గ్యాంబ్లింగ్ రంగంలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టి బ్రహ్మాండమైన జాక్పాట్ కొట్టడానికి ఆశ్లేష నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశి రాసులు వాళ్ళు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజు వృత్తిపరంగా వ్యతిరేకత కనిపిస్తోంది. ఉద్యోగంలో గాని వ్యాపారంలో గాని కొత్త వ్యతిరేకత ఉంటుంది. సహనంతో వ్యవహరించాలి. సహనంతో ముందడుగు వేయాలి. కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజు బంధువులతో మిత్రులతో అకారణంగా గొడవలయ్యే సూచనలున్నాయి. వాళ్ల మీద ద్వేషం విరిగిపోతాయి. కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో గానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ప్రతి పనిలో కూడా కొంత వ్యతిరేకత కనిపించినప్పటికీ సహనం కోల్పోకుండా మనోధైర్యంతో ముందు అడుగు వేయండి. కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లే సూచనలున్నాయి. తస్మా జాగ్రత్త. అలాంటివి కలిగింపజేసే వ్యక్తులకు ఈరోజు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజు వ్యవహార విజయం కనిపిస్తుంది. ఏ వ్యవహారం ప్రారంభించిన దాన్లో బ్రహ్మాండమైన సక్సెస్ పొందగలుగుతారు. ధన ప్రాప్తి యోగముంది. అనేక మార్గాల ధనాన్ని సంపాదిస్తారు. అలాగే వస్తు సముదాయాన్ని సేకరించుకోగలుగుతారు. రకరకాలైన వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈ రోజు విద్యారంగంలో అత్యున్నత స్థాయిలో పేరు తెచ్చుకునే యోగం ఉంది.
విద్యారంగంలో ఉన్న వాళ్ళు విద్యాగోష్ఠి, విద్యాపరమైన చర్చల్లో పాల్గొని పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. అలాగే వృత్తిపరంగా సంతోషం ఉంటుంది, లాభం ఉంటుంది. ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా బ్రహ్మాండమైన సంతోషాన్ని, లాభాన్ని కర్కాటక రాశి వారు ఈ రోజు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్లకు ఈరోజు ప్రధానంగా ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్లకి ధన ఆదాయం పెరుగుతుంది. వ్యాపారంగంలో ఉన్న వాళ్లకి ధన ఆదాయం పెరుగుతుంది. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడపగలుగుతారు. విద్యా రంగంలో ఉన్న వాళ్ళు అద్భుతమైన పేరు ప్రతిష్టలు సంపాదించే యోగం సింహరాశి విద్యార్థులకు కనిపిస్తోంది. తదుపరి కన్య రాశి. కన్యా రాశి వాళ్లకి ఈరోజు శుభ కార్యక్రమాలు నిర్వహించే యోగం ఉంది. శుభ కార్యక్రమ నిర్వహణకై ధనం కోసం ప్రయత్నిస్తే ధనం కూడా లభిస్తుంది. దిగ్విజయంగా శుభ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. వ్యాపారంలో మాత్రం కొద్దిగా రుణాలు అయ్యే సూచనలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు రుణాలకు దూరంగా ఉండండి. ప్రతి పనిలో శుభమే కలుగుతుంది. తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా కన్యా రాశి వాళ్ళు పూర్తి చేయగలుగుతారు. తదుపరి తులా రాశి. తులా రాశి వాళ్లకి ఈ రోజు వ్యాపార రంగంలో బాగుంది. అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగ రంగంలో లాభాలు ఉన్నాయి. అంటే వృత్తిపరంగా విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో అత్యుత్తమ స్థాయికి ఎదగడానికి చేసే ప్రయత్నాలు తులా రాశి వాళ్లకు అద్భుతంగా అనుకూలిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు వ్యాపార రంగం సామాన్యంగా ఉంటుంది. నష్టం ఉండదు, విపరీత లాభాలు ఉండవు, సామాన్యమైన లాభాలు ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వాళ్లకి కొన్ని పనుల్లో మాత్రం ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేయాలి. సహనంతో వ్యవహరించాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించు ఖర్చు చేయాలి. అలా చేసినట్లయితే గనక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తదుపరి ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు వాహన యోగం ఉంది. బండి గాని కారు గాని కొనుక్కోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రయాణాల పరంగా లాభాలు చేపడతాయి. ఏ ప్రయాణం చేసినా ధనస్సు రాశి వారికి ఈ రోజు ఆ ప్రయాణం వల్ల కొంత లాభాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్లకు ఉద్యోగస్తులకు ఈరోజు సుఖసంతోషాలు ఉంటాయి. ఉద్యోగ రంగంలో బాగుంటుంది. లాభాలు కనిపిస్తాయి. వ్యవహార విజయం చేయకూడదు. మకర రాశి వారు ఏ వ్యవహారం ప్రారంభించినా ఆ వ్యవహారంలో మంచి విజయాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజు విదేశీ యానా ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి విజయాలు పొందుతారు. అలాగే విదేశీ వస్తువులు కొనుగోలు చేసే యోగం కూడా కుంభరాశి వారికి ఈ రోజు ఉంది.
విదేశీ వస్తువులు కొనడం వల్ల మానసికంగా ఆనందాన్ని పొందుతూ ఉంటారు. తదుపరి మీనరాశి. మీన రాశి వాళ్లకి ఈరోజు బుద్ధి చాంచల్య ఉంటుంది. బుద్ధి చంచలత్వంగా ఉంటుంది. చంచలమైన బుద్ధిని మనస్సును స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అప్పుల బాధలు వెంటాడుతాయి. సాధ్యమైనంత వరకు అప్పులకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం మంచిది. 12 రాసుల వాళ్లు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే శ్రావణమాసంలో వచ్చే ఆఖరి శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కమలవాసిని అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని బయటికి వెళ్ళాలి. లక్ష్మీ కమలవాసిని అయి నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకొని వెళితే శ్రావణమాస ఆఖరి శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. విశేషమైన ధన లాభాన్ని సిద్ధింప చేసుకోవచ్చు. ఎటువంటి విఘ్నాలు లేకుండా అనుకున్న పనులు ద్వాదశి రాసుల వాళ్లు సులభంగా పూర్తి చేసుకోవచ్చు.